Telangana రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ మాజీ mla thatikonda rajaiah పార్టీ మారుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. నిజంగానే పార్టీ మారుతుందా అనే అంశాలను తాటికొండ రాజయ్య గారిని అడిగి తెలుస్తున్నా. సార్, నిజంగానే పార్టీ మారుతుండ్రా? పార్టీ మారుతున్నట్టు ప్రచారం జరుగుతుంది, అది నిజమేనా?
పార్టీ మారడం కంటే పార్టీ విడుస్తున్న అనేది అయితే వాస్తవం. ఎందుకంటే గత పదమూడు సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేసి కేసీఆర్ గారి నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు వీర విధేయుడిగా ఉండి పనిచేస్తున్న సందర్భం. కానీ అడుగడుగున అనేక అవమానాలు జరగడంతో నా జాతి బిడ్డలందరూ కూడా నన్ను మరి ఒకప్పుడు తెలంగాణ కోసం రాజీనామా చేస్తే మెచ్చుకున్న నా మాదిగ జాతి మొత్తం కూడా నన్ను అసహించుకునే పరిస్థితి కనబడతా ఉన్నది. ఇప్పటికైనా సరైన నిర్ణయం తీసుకోకపోతే జాతికి దూరం అవుతాననే ఉద్దేశంతో నా జాతి బిడ్డలందరికీ ఇప్పటివరకు జరిగిన ఆలస్యానికి క్షమించమని కోరు కోరుకుంటూ మాదిగ జాతి ఆత్మగౌరవం కోసం, ఉనికి కోసం శాయశక్తుల పనిచేస్తా. రాబోయే రోజుల్లో వాళ్ళ బాటలో నడుస్తా. నా నియోజకవర్గ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో వారి మనోభావాలకు అనుగుణంగానే నా అడుగులు పడబోతున్నాయి. సో రెండు మూడు రోజుల్లో పూర్తి వివరాలతో మళ్ళీ వస్తాను.
అంటే పార్టీ మీ అసంతృప్తిని పార్టీ అధినేతలకి కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి ఎవరికైనా చెప్పారా?
అనేక సందర్భాల్లో చెప్పినాం. చెప్పిన తర్వాత మళ్ళీ నాకు ఎమ్మెల్యే గెలిపించే బాధ్యత పెట్టారు. సో ఎమ్మెల్యే మీరు అభక్త వరంగల్ జిల్లాలో రెండు గెలిస్తే రెండు నేను ప్రాతినిధ్యం వహించిన జనగం ఇన్ఛార్జిగా, నా నియోజకవర్గమైన గణపురం, ఈ రెండే గెలిచినాయంటే నేను ఎంత స్ట్రాంగ్ హోల్డ్ ఉందో తెలిసిపోతా ఉంది, ఎంత విధేయుడిగా పనిచేస్తున్నా కూడా తెలిసిపోయింది. అయినా కూడా అధిష్టానం దగ్గర మార్పు లేదు, గుర్తింపు లేదు, మరి పిలిచి మాట్లాడే పరిస్థితి లేదు. తర్వాత అప్రజాస్వామికంగా మరి ప్రభుత్వాన్ని కూలగొట్టాలనే ఆలోచనతో పోవడం నన్ను బాధపెట్టింది. పార్టీ విధి విధానాలు నాకు నచ్చడం లేదు. బీఆర్ఎస్ పార్టీ విధి విధానాలు నచ్చడం లేదు, కార్యాచరణ అస్సలకే నచ్చడం లేదు. ఆరు నెలల్లో సీఎం కేసీఆర్ అవుతాడంటే ఏ రకంగా అవుతాడు అంటే ఏదో అప్రజాస్వామిక కార్యక్రమాలు చేపడదామనే ఉద్దేశంతో మాట్లాడుతున్న మాటలు నన్ను బాధపెట్టినాయి. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీని మాత్రం విడాలనేది నిర్ణయం. ఈ నిర్ణయం నాదే కాకుండా నా నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి కోరుకుంటున్న సత్యం.
అంటే సార్ ఒకటే విషయం, అంటే ఎమ్మెల్యే టికెట్ రాకపోవడం వలన ఈ అసంతృప్తి అండి.
ఎమ్మెల్యే టికెట్ ఎప్పుడో రాలేదు, ఇప్పుడు కాదు కదా. ఎమ్మెల్యే టికెట్ రాలేదు, ఉప ముఖ్యమంత్రి పోయింది. అది అయిన తర్వాత నేను బీఆర్ఎస్ కోసం పనిచేసిన, ఇద్దరు ఎమ్మెల్యేలను గెలిపించుకున్నా. కానీ అంతగానం కష్టపడ్డా కూడా గుర్తింపు లేదు. కులంతో వ్యతిరేకమవుతున్నాను, సమాజానికి వ్యతిరేకమవుతున్నాను. ఏ ఏ ఊరికి పోయినా కూడా మీరు ఇప్పటికైనా నిర్ణయం తీసుకోకపోతే బాగుండదు, మేము మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం అనే భాష కనిపించినప్పుడు సో ఇప్పటికైనా మనం మారకపోతే ప్రజలకు దూరం అవుతామనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అంటే ఒకటి చెప్పండి సార్, అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్న దామోదర్ రాజ నరసింహ కానీ శ్రీనివాస్ రెడ్డి గారితో టచ్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది.
అది టచ్ ఏమున్నది, వాళ్ళందరూ నాకు సుపరిచితులు. నేను పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్లో పనిచేసిన, మేమంతా సమకాలికులం.
కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ ఒక కమ్ వేసుకుని మొత్తం తెలంగాణ కోసం కాంగ్రెస్లో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలందరికీ తిరిగినాము. నేను దానికి స్పోక్స్ పర్సన్ ఉన్నాను. సో అందరం లోపల మాట్లాడుకునేది బయట నేనే మాట్లాడేది కాబట్టి నేను తెలంగాణ ఉద్యమకారుడిగా బాగా అధికార పార్టీలో ఉండి వ్యతిరేకిస్తున్నాను, బాగా గుర్తింపు వచ్చింది. అట్లే ప్రభుత్వంలో కూడా పనిచేసినాం. సరే, అయినప్పటికీ కలిసి పనిచేసినాం కాంగ్రెస్ వాళ్ళతోటి. ఇప్పుడు పరిస్థితి ఏంది, వాళ్ళందరూ పరిచయం ఉన్న దగ్గర మీటింగ్ల దగ్గర కలుస్తాము, ఫంక్షన్ దగ్గర కలుస్తాం, రకరకాలుగా. అది ఇది not official. అఫీషియల్గా నేను ఒకవేళ కనుక కాంగ్రెస్లో కలవాలన్నప్పుడు అఫీషియల్గా కలిసినప్పుడు ఫోటో వస్తుంది, డిక్లేర్ చేయడం జరుగుతుంది. తప్పకుండా నా నిర్ణయం ఏదున్నా కూడా నా నియోజకవర్గ ప్రజల ఆమోదంతో ఆ నిర్ణయం ఉంటుంది. తెలంగాణ మొత్తంలో ఉన్న నా అభిమానులు కావచ్చు, దళిత బిడ్డలు కావచ్చు, ప్రత్యేకంగా మాదిగ జాతి అస్తిత్వము ఆత్మగౌరవం కాపాడడానికే నా అడుగులు ముందు పోతాయి.
కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చేరుతుంది?
అది కాలం నిర్ణయిస్తుంది.
కాంగ్రెస్ పార్టీలో చేరే అంశాలపై ఒక రెండు మూడు రోజుల్లో నియోజకవర్గ ప్రజలతో చర్చించి నిర్ణయం తీసుకుంటున్నానని, బీఆర్ఎస్ విధి విధానాలు నచ్చక పార్టీ మారుతున్నానని thatikonda rajaiah చెప్తున్నాడు. ABP Desam, Warangal, Raj Kumar.